అందరికీ నమస్తే. ఈరోజు ఆంధ్ర స్టైల్లో పచ్చి పులుసు చేస్తున్నాం. పాతకాలంలో కూరగాయలు ఏమి లేనప్పుడు ఈ మాదిరిగా పచ్చిపులుసు చేసుకొని వేడివేడిగా సంగటి చేసుకొని తినేది మేము అప్పుడు.
చాలా బాగుంటుంది.
బాగుంటుంది, కారంగా పుల్లంగా. ఆపేసి
బాగా వేగింది. chintapandu pulusu పోస్తున్నావా?
చింతపండు వేసి బాగా మెత్తగా పిసుకుతా.
బాగా చేత్తో
నువ్వు గెంటెత్తి పైన పెట్టుకో.
ఓకే, పెట్టు. ఆ విధంగా పోసుకోవాలా?
వేడి మీదనే పిసికేస్తే బాగా మెత్తగా మెదిగిపోద్ది.
పిసకాలా? బాగా పిసుకుతున్నావా?
మనం అప్పుడప్పుడు చేసుకుంటున్నాం పచ్చిపులుసు.
రాగి సంగటి పచ్చి పులుసు, రాగి సంగటి పచ్చి పులుసు, రాగి సంగటి పచ్చి పులుసు.
పచ్చిపులుసు
అబ్బో, కానీ
బాగుంటుంది.
బాగా మెత్తగా పిసికేవా? తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలా?
ఉల్లిపాయలు మళ్ళా ఇంకా పిసకాలి.
కళ్ళు వేసి బాగా పిసుకు.
ఉప్పు ఇందాక వేసినాను కదా, మళ్ళా చాలకపోతే మళ్ళా కొంచెం వేసుకుంటాం.
కొంచెం వేసుకో.
ఇప్పుడు నువ్వు ఉప్పు చూడాలి.
చూస్తాను.
ఉప్పు చూసి తక్కువ ఉందంటే వేస్తా.
ఇంకొంచెం వేయాలి ఉప్పు.
ఎంత నువ్వే.
బాగా పిసుకు. ఉల్లిపాయలు తీసుకో.
ఇప్పుడు పచ్చి పులుసుకి చింతపండు వేసి పిసికేసినాం కదా, ఇప్పుడు ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు కూడా బాగా
ఉల్లిపాయలు
బాగా పిసకాలి.
ఇప్పుడు కలపత కొంచెం నీళ్లు ఎక్కువ వెళ్ళ.
పోసుకోవాలా?
దీంట్లో కొద్దిగా చింతపండు ఉంది కదా, దీంట్లో వేసుకొని కొంచెం ఉంచుకొని వేస్తే ఎన్ని రకాల పచ్చి పులుసులైనా నాకు తెలుసు.
పచ్చి పులుసులో ఎన్ని రకాలు ఉన్నాయో తెలుసా?
ఎన్ని రకాలు అన్ని సంగటి రెడీ అయిపోయింది, పచ్చి పులుసు రెడీ అయింది, మునగాక రెడీ అయింది.
పెట్టు, రుచి చెప్తాను ఎట్లుండేది.
తిని చూసి
పచ్చి పులుసు కొంచెం కొంచెం ఎర్రగడ్డలు, మునగాకు కాంబినేషన్ చాలా బాగుంటుంది.
ఆహా, చాలా బాగా వచ్చింది మునగాకు పచ్చిపులుసు. పాత రోజుల్లో ఈ విధంగా చేసుకుని తినేవాళ్ళు, చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి.
మీ అమ్మ పచ్చిపులుసు చేస్తుంది ఇట్నే కదా?
మా అమ్మ.
మీ అమ్మ బాగా చేసిందా, నేను బాగా చేసినానా?
అమ్మ నువ్వు కూడా బాగానే చేసావు, చాలా బాగుంది మునగాకు పచ్చి పులుసు. ఇట్లాంటి వంటలు ఇంకా వస్తాయి మన ఛానల్లో, మాకు సపోర్ట్ చేయండి. బాయ్.